బీఆర్ఎస్ కార్యకర్తల మీటింగ్ పెట్టుకుంటూ అసలు బీఆర్ఎస్ కార్యకర్తలను రెచ్చగొడుతున్నారా, లేకపోతే ఓటమిని ఒప్పుకోలేక ఈ కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారా? బీఆర్ఎస్ అంటేనే ఎవరికి పడదని తరిమి కొట్టిన తెలంగాణ ప్రజల ముందు మీరేదేందో ప్రగల్భాలు పలుకుతూ, అసలు నువ్వు యూనివర్సిటీ నుంచి ఎదిగిన ఉద్యమ నాయకుడిని అని చెప్పుకున్నావు. అసలు నువ్వు చదివినవా లేకపోతే దొంగ సర్టిఫికేట్లతోటి తిరిగినవా? నువ్వు ఇట్లాంటి వ్యక్తివి రేవంత్ రెడ్డిని విమర్శించే స్థాయి నీది కాదు. నువ్వు కల్వకుంట్ల వారి దగ్గర ఊడిగం చేస్తూ వారు పడేసిన టిక్కెట్ మీద గెలిచిన వ్యక్తివి. రేవంత్ రెడ్డిని విమర్శించే హక్కు నీకు లేదు. నువ్వు ఇలా చేసినట్టయితే నువ్వు ఒక్క చెప్పు చూపించినావు, మా వాళ్ళు లక్షల చెప్పులు చూపిస్తారు. ఆ చెప్పుల కింద నలిగిపోవాల్సి వస్తుందని రేవంత్ రెడ్డి తరఫున, అందరి కాంగ్రెస్ పార్టీ తరఫున నిన్ను హెచ్చరిస్తున్నాం. నువ్వు ఎక్కడ తిరిగినా నీకు ఇదే గతి పడుతుంది బిడ్డ. ఇప్పటికైనా భాష మార్చుకో. చదివినోని విధంగా చదివినట్టుండు, కానీ మాకు భాష తీస్తే మీరు ఎక్కడ ఉండరు. కానీ మేము ఒక విజ్ఞతతో ఉన్న పార్టీ మాది, నేషనల్ పార్టీ కాబట్టి ఎవరిని మేము ఏమనలేదు ఇప్పటి వరకు. కానీ ఇట్లాంటివి చేస్తే మాత్రం మేము సహించమని చెప్తున్నాం. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!